సో మరలా మన ఏదైతే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సివిల్ సప్లైస్ స్కామ్, ఈ స్కామ్లో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారి నాయకత్వంలో జరిగినటువంటి స్కాముకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలు, ఆ కీలకమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి చరిత్ర ఇప్పుడు బట్టబయలు కాబోతూ ఉంది. అసలు ఏం జరిగింది అంటే, ఒక మంత్రి, ఒక సివిల్ సప్లైస్ మంత్రిగా ఉంటే ఎలాంటి అరాచకాలకి, ఎలాంటి అవినీతికి పాల్పడతారు అనేటువంటి దీనిని ఈరోజు మనం ఈ బయటపెట్టబోతున్నాం. అంటే అసలు దాంట్లో ఆ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో ఒక రైతుకి అన్యాయం జరుగుతుంది, ఒక వినియోగదారుడి కార్డుదారుడికి అన్యాయం జరుగుతుంది. ప్రభుత్వం ఏమన్నా వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇచ్చి రైతుకి న్యాయం చేయాలని చూస్తుంది, ఎవరైతే వినియోగదారుడికి న్యాయం చేయాలని చూస్తుంది. కానీ ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి ఈ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి వ్యక్తులు దోచినటువంటి దోపిడీని చూస్తే నిజంగా కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి. అసలు ఇట్లా ఇంత నీచంగా, ఇంత నికృష్టంగా కూడా ఈ అవినీతికి ఈ రకంగా పాల్గొంటారా అనేటువంటి బాధ కలుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ఎవరైనా కొంతవరకు అవినీతి చేస్తారు, అది ఇంకొంచెం అవినీతి చేస్తారు. అసలు ఎక్కడ అక్కడ అవినీతికి అసలు ఆస్కారం లేకుండా అసలు అంత అవినీతికి పాల్పడ్డారు. మరి వారికి సంబంధించినటువంటి దాంట్లో వారి యొక్క ఇది చెప్పే ముందు వారు ఏమన్నారో ఒకసారి చూద్దాం. ఎర్రి పప్ప అనేదో అన్నారు అంటుంది, ఒకసారి ఆ బయటలు ప్లే చేయండి.
నేను తీసుకోను, నేను అసలు తీసుకోను. మీరు చంద్రబాబు నాయుడుకి ఇవ్వండి. వద్దయ్యా మాట్లాడకండి, ఇంకెక్కువ మాట్లాడద్దు. నన్ను పొద్దున్నే సీరియస్ నాకు ఉన్నది. ఈయన వల్లే అన్ని నష్టపోతున్నారు మీరు. ఇంకోసారి ఎంత వచ్చారంటే మీకు మర్యాద ఉంది. వెళ్ళండి, ఇతను దుర్మార్గుడు.
ఎర్రి పప్ప అంటే ఎవరో పాపం రైతు అన్యాయం జరుగుతుందనంటే ఎర్రి పప్ప అని ఆయన ఏదో తిట్టాడు. వాళ్ళు ఎవరో డీలర్స్ పోయి అసోసియేషన్ వాళ్ళు పోతే వాళ్ళందరినీ వాళ్ళని తిట్టేశాడు. అంటే ఆయన తిట్టడం అనేటువంటిది మరి ఆయన నైజమేమో తెలియదు, కానీ వారికి సంబంధించినటువంటి ఫస్ట్ ఒక పాయింట్, 2024 జనవరి నుంచి ఏప్రిల్ వరకు 1200 కోట్ల రూపాయల నిధులని, 1200 కోట్ల రూపాయల నిధులని రైస్ మిల్లర్స్కి ఎవరైతే పెండింగ్ ఉన్నటువంటి డబ్బులని వాళ్ళకి విడుదల చేయించారు. 1200 కోట్లు తప్పులేదు, ఎవరికైతే వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి డబ్బుల్ని ఇప్పించడంలో తప్పులేదు. ఈ 1200 కోట్ల రూపాయలలో 9% కమిషన్ అంట. 9% అంటే సుమారు 100 కోట్ల రూపాయల పైన ఆయన కమిషన్ తీసుకున్నాడనేటువంటిది ఏదైతే ఈ సందర్భంగా చేసినటువంటి ఇన్వెస్టిగేషన్లో వచ్చినటువంటి అంశం. అంటే రైస్ మిల్లర్స్ దగ్గరికి ఇక్కడ జీతాలు ఇవ్వటానికి డబ్బులు లేవు, లేదా ఏదైతే పంచాయతీలు ఇవ్వటానికి డబ్బులు లేవు, లైట్లు వేయటానికి డబ్బులు లేవు, డ్రైనేజీలు బాగోటానికి డబ్బులు లేవు, రోడ్లు వేయటానికి డబ్బులు లేవు, లేదా ఇక్కడ సరుకులు కొనడానికి డబ్బులు లేవు. కానీ ఇక్కడ 1200 కోట్ల రూపాయల రైస్ మిల్లర్స్కి ఇప్పించి దాంట్లో 9% కమిషన్ తీసుకుంటే 100 కోట్ల రూపాయల పైన ఆయన అక్కడ లూటీ చేశాడనేది ఒకటి స్పష్టంగా బయటకు వచ్చిన అంశం. రెండోది కందిపప్పు. మనం చెప్పాం కదా దాలు, ఈ కందిపప్పుకు సంబంధించి ఒక కేజీకి 2 రూపాయలు కమిషన్ తీసుకున్నారంట ఆయన. అంటే 14,000 టన్నులు కొనుగోలు చేస్తే ఒక కేజీకి 2 రూపాయలు, అంటే 14 2 28, అంటే ఇకన 28 కోట్ల రూపాయల కమిషన్ ప్రకారంగా ఆయన లబ్ధి పొందినటువంటి పరిస్థితిని, 2,80,00,000 రూపాయలు లబ్ధి పొందిన పరిస్థితిని తెలియజేస్తున్నారు. దీంట్లోని ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే గత 6 నెలల క్రితం ఏదైతే ఆఫ్రికా కందిపప్పు ఉండిద్దట, ఆఫ్రికా కందిపప్పు 110 రూపాయలకు వస్తుందట. ఏదైతే మన దగ్గర ఉండేటువంటి కందిపప్పు 160 రూపాయలు. మరి 110 రూపాయల కందిపప్పును తెప్పించి మన కందిపప్పుగా చెప్పి కేజీకి 40 నుంచి 50 రూపాయలు దోసి పారేశారు. అంటే అక్కడ పనికి మాలిన కందిపప్పును తెచ్చి మన కందిపప్పుగా రేటు ఫిక్స్ చేసి 160 రూపాయలు ఈ కందిపప్పుని డెలివరీ చేశారు ఎవరైతే వినియోగదారులందరికీ. మరి ఆ కందిపప్పుకు సంబంధించి పట్టుకోవటం, దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయటం, దానికి సంబంధించినటువంటి దాంట్లో కూడా ఒక పెద్ద అవినీతి ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. దీని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఈ 1200 కోట్ల రూపాయల దాని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఇక వీటితో పాటు ఇంకొక దుర్మార్గమైనటువంటి అంశం అంటే 29 టన్నుల లారీ ఏదైతే రైస్ మిల్లర్స్ కొనుక్కునేటువంటి ఒక లారీలో 8,500 రూపాయలు కమిషను. ఇందుట్లో మంత్రి, ఎవరైతే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంటు లేదా దాంట్లో ఉండేటువంటి జిల్లా అధికారులు మొత్తానికి కమిషన్లే. మరి ప్రతి బండికి 8,500 రూపాయలు లేకుండా కమిషన్ లేకుండా అసలు బండే ఎత్తేటువంటి పరిస్థితి లేదు. మరి అదే గనక రీసైక్లింగ్ అయినటువంటి బియ్యాన్ని గనక ఇచ్చేసే పనికైతే 50,000. అంటే ఎంత దుర్మార్గమైన దోపిడీ చేశారో చూడండి. ఇక ఇదే విధంగా గోడౌన్స్ కాదు, ఈ గన్నీ బ్యాగ్స్, ఏదైతే రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ రైస్ బ్యాగ్స్ని వెస్ట్ బెంగాల్ నుంచి కొనుగోలు చేస్తారు. ఆ వెస్ట్ బెంగాల్ నుంచి కొనుగోలు చేసేటువంటి వాటన్నిటికి సంబంధించి ట్రాన్స్పోర్టేషన్ ఉండిద్ది. ఆ ట్రాన్స్పోర్టేషన్ కూడా గతంలో అది ఎవరైతే ఇప్పుడు తాడేపల్లి గూడెంలో గెలిచినటువంటి తాడేపల్లిగూడెం శాసనసభ్యులుగా గెలిచినటువంటి ఎమ్మెల్యే, ఆయనకు సంబంధించినటువంటిది ఆ కాంట్రాక్ట్ అట. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన లారీలని, ఆయన కాంట్రాక్ట్ని రద్దు చేసి ఇక్కడ ఎవరైతే కొట్టు సత్యనారాయణ గారు చెప్పినటువంటి దాని ప్రకారంగా ఎవరో భరత్ రెడ్డి, ఎవరైతే కడపకు చెందిన భరత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి వ్యక్తికి ఈ కాంట్రాక్ట్ ఇచ్చారట. అంటే బొలిశెట్టి శ్రీనివాస్ అని ఎమ్మెల్యే, మన తాడేపల్లిగూడెం గెలిచిన ఎమ్మెల్యే, ఆయన కాంట్రాక్ట్ని పీకేసి ఇప్పుడు వీళ్ళకి ఆ కాంట్రాక్ట్ ఇచ్చారట. ఈ కాంట్రాక్ట్లో జరిగే ఇదేంటంటే 750 కోట్ల రూపాయలు పెట్టి గన్నీ బ్యాగ్స్ కొంటే అందులో 500 కోట్ల రూపాయల మెటీరియల్ ఇక్కడ చేర్చి 250 కోట్ల రూపాయలు వాళ్ళు మెక్కేస్తారట. ఆ బ్యాగ్స్ రావు, అక్కడే అవి అమ్మేసుకోవటం, అక్కడే లేకుండా ఆ లోడింగ్ తీసేసుకోవటం, 500 కోట్లు వచ్చింది, 250 కోట్ల రూపాయలు వీళ్ళు తింటాం. ఈ దీంట్లో కూడా మరి వాటాలట. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమి చెప్తాము ఇంకెట్లాంటి వందలు వీటన్నిటిని. ఇవన్నీ ఒక అంశాలు అయితే ఇందుట్లో మరో కొత్త అంశం ఏంటంటే ఎవరైతే ఇప్పుడు ఆ శిరీష అని చెప్పని మనం ఒక ఫోటో వేసాం. మరి ఆ మహిళా అధికారి ఆమె ఒక కింగ్ పిన్, ఆ మొత్తం ఈ పర్చేస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన దాంట్లో కీలకంగా వ్యవహరించి ఈ మొత్తం కొనుగోళ్లకు సంబంధించినటువంటి అంశాలన్నిటిలో కీలకమైనటువంటి పాత్ర పోషించిందట. మంత్రి గారికి సంబంధించినటువంటి కలెక్షన్స్ ఏదైతే రావాలో ఆ కలెక్షన్స్ అన్నిటినీ వసూలు చేయించటం, వాటికి సంబంధించినటువంటి వాటన్నిటినీ రౌండప్ చేయించటం, వాటిని అన్నిటినీ వాళ్ళందరికీ సమంగా జరిగే విధంగా పంపిణీ చేయటంలో అత్యంత క్రియాశీలకమైనటువంటి పాత్రని ఆ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి శిరీష పోషించింది అనేది వస్తూ ఉన్నాయి. ఆమెకు సంబంధించినటువంటి ఒక లిస్టు, ఒక పెద్ద లిస్టు వస్తుంది. ఆ లిస్టుకు సంబంధించిన చిట్టా అంతా కూడా మరొక రేపు ఎల్లుండి చెప్దాము. ఇదే విధంగా మంత్రి గారి తాలూకాలోనే అసలు ఎవరైతే త్రిపుల్ ఎస్ రాజు అట, ఏలూరు త్రిపుల్ ఎస్ రాజు, ఆ డిస్టిక్ సివిల్ సప్లైస్ ఆఫీసర్గా ఉన్నటువంటి త్రిపుల్ ఎస్ రాజు మంత్రి గారు ఏపీ పోస్టింగ్ వేస్తే అక్కడికి వచ్చాడట. అక్కడ దొరికినటువంటి బియ్యం మొత్తాన్ని కూడా, అంటే ఎవరైతే అక్రమంగా తరలిస్తుంటే పట్టుకున్నటువంటి వాటిని ఏదన్నా ఉంటే వాటిని వేలం వేస్తే 2 రూపాయలకు కొన్నారట కేజీ. వేలం వేస్తే బియ్యాన్ని 2 రూపాయలకు కొన్నట్టుగా లెక్కలు చూపించి మొత్తం మంత్రి గారికి సంబంధించినటువంటి ఒక మనిషిని పెట్టి ఈ మొత్తాన్ని వాళ్ళు కొని వాళ్ళు ఎత్తుకొని పోయి 50 రూపాయలకు అమ్ముకున్నారు. మరి ఇదే విషయాన్ని తెలుసుకున్నటువంటి ఆ వీరపాండ్యన్ ఎవరైతే ఎండి ఉన్నారో, మరి ఆయనకి ఈ విషయం ఒక్క విషయం ఎందుకు బాధ కలిగిందో తెలియదు కానీ మరి ఆయన నేతృత్వంలో ఈ మొత్తం మిగిలినటువంటి జిల్లాల్లో దొరికిన బియ్యాన్ని వేలం వేస్తే 50 రూపాయలకు కొన్నారట కేజీ. కేజీ 50 రూపాయలకి 12 జిల్లాల్లో కొంటే ఒక్క ఏలూరులో మాత్రం కేజీ 2 రూపాయలకి కొనుగోలు చేశారట. ఎక్కడన్నా ఉండేది అనేది, ఎక్కడన్నా ఈ విచిత్రం ఉండిద్దండి? ఇది మరి అక్కడ చేసుకుంది. ఆయన అనటంలో తప్పులేదు, ఎర్రిపప్ప అని. ఎర్రిపప్ప అని ప్రజలు గెలిపించినందుకు ప్రజలను ప్రజలే ఎర్రిపప్ప అనాలి. ఇంకోసారి గెలిపించినందుకు ప్రజలే మేము సమర్థులం రా బాబు, నువ్వే ఎర్రిపప్ప అని చెప్పని ప్రజలు తీర్పిచ్చారని అనుకోవాలి. న్యాయం అనేటువంటిది ఉంటుంది, నీతి అనేటువంటిది ఉంటుంది, పద్ధతి అనేటువంటిది ఉంటుంది. సరే, ఏదో ఒక 10% ఒక 5% తీసుకున్నారంటే తప్పు లేదు. నీతి లేక అవినీతి లేనటువంటి సమాజాన్ని, ప్రపంచాన్ని చూడలేనటువంటి పరిస్థితుల్లో కొంత ఒక పద్ధతిగా ఏదన్నా చేశారు, టిప్పుకు పాల్పడ్డారు అంటే తప్పు లేదు. ఈ టిప్పుకు కాకుండా ఈడ చేసినటువంటి అన్నీ చూస్తే, ఇది ఒక అరాచకం చూస్తే, ఇది ఒక దోపిడీ చూస్తే నిజంగా కళ్ళు బైర్లు గమ్ముతా ఉన్నాయి. దీంట్లో ఉన్న అవినీతికి సంబంధించి ఇది సిబిఐ ఎంక్వైరీ వేయాల్సిందే, ఈడీ చేత వీళ్ళ ఆస్తుల మీద రైట్స్ చేపించాల్సిందే. అప్పుడు కానీ దీనికి సంబంధించినటువంటి బయటపడేటువంటి పరిస్థితి లేదు. మరి మనోహర్ గారు ఇప్పటికే దానికి సంబంధించిన రిపోర్ట్లు ఏమంటే అధికారులు నీళ్లు నములుతున్నారట. ఏం రిపోర్ట్ ఇస్తారు, ఏమని ఇవ్వాలి, ఈ కుదరదు, మీరు ఇవ్వాల్సిందే. ఆయన క్లియర్గా నాకు క్లియర్ రిపోర్ట్ ఏమి ఎక్కడెక్కడ తప్పు జరిగింది ఇస్తే నేను ఊరుకుంటా, లేదంటే మిమ్మల్ని కూడా యాక్షన్ తీసుకుంటా అని చెప్పడంతో అధికారులు ఇప్పుడు కింద పడి పైన పడి ఆ రిపోర్ట్లన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ యొక్క స్కామ్ని, వాళ్ళకి సంబంధించినటువంటి వాటిని మరి ఎంతవరకు ఇస్తారో, మరి ఫర్దర్ యాక్షన్ ఎలా ఉండబోతుందనే దాని మీద అయితే మొత్తం వణిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి దీనికి సంబంధించింది కూడా చూడాలి. అజిత్ గారు,
Vamsi గారు చెప్పండి.
ఏందండి ఇది మొత్తం? ఇది చూస్తూ ఉంటే వామ్మో అయ్యో వామ్మో అయ్యో, గో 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 ఆ గోతంలో అవినీతి, ఆ దారంలో అవినీతి, ఆ బియ్యం గోతంలో ఉన్న బియ్యంలో అవినీతి, కింద పడిన బియ్యంలో అవినీతి, కందిపప్పు కొంటంలో అవినీతి, కందిపప్పు క్వాలిటీలో అవినీతి, కందిపప్పు కాటాలో వెయిట్లో అవినీతి, నూనెలో అవినీతి, బెల్లంలో అవినీతి, పంచదారలో అవినీతి, ఆ కాటాలు పెట్టే దాంట్లో అవినీతి, గోడంలో అవినీతి, గోడంలో కాంట్రాక్ట్ ఎత్తే దాంట్లో అవినీతి, లారీ తరలించే దాంట్లో అవినీతి, సప్లై చేసిన దాంట్లో అవినీతి. ఏందండి అబ్బా ఇది అసలు ఏదన్నా అసలు ఇంతకంటే ఒక ఏంటి అసలు ఇంత దుర్మార్గంగా. అదే నాకు ఎవరో చెప్పారు, గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా దీంట్లో అవినీతి జరిగిందండి, ఒక 10% 15% జరిగింది. అప్పుడు కూడా కొంచెం కొనుగోళ్ళలో ఆ పర్సంటేజీ 1% 2% నడిచిందండి, ఒక 10-15% నడిచిన మాట వాస్తవేనండి. కానీ ఇప్పుడైతే 85 to 90% జరిగిందండి. ఇంతకంటే దుర్మార్గంగా అవినీతి జరిగినటువంటి పరిస్థితి లేదండి అని చెప్పని మొరబెట్టుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతోంది అజిత్ గారు. ఇంకొక ఆశ్చర్యకరమైన అంశం కూడా జరిగింది. మనమేదో ఒక వినుకొండలో జరిగిన ఒక కరప్షన్కి సంబంధించినటువంటి అక్కడ జరిగినటువంటి దాని మీద మనం స్టోరీ కొడితే అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద ధ్వంసం చేసిన వ్యక్తి అక్కడ బెదిరించి కాటాలు ఆడంతా కూడా సప్లై తీసుకుంటే, మరి ఆ వ్యక్తి ఇప్పుడు ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళి నేనేనే పాపం ఎరగను, నేను అసలు నిమిత్తం మాత్రం, వాడేదో చేస్తే నాకేం సంబంధం, నేను రామరామ కృష్ణ కృష్ణ అసలు నా అంత బుద్ధిమంతుడు లేడు, అసలు నేను తెలుగుదేశం పార్టీకి రక్తం ఇస్తాను, తెలుగుదేశం పార్టీ కోసం నేను ప్రాణాలు ఇస్తాను, తెలుగుదేశం పార్టీ అంటే నాకు అభిమానం, అసలు చంద్రబాబు నాయుడు గారి ఫోటో నా గుండెల్లో ఉండిద్ది, లోకేష్ గారి ఫోటో అయితే నా మొత్తం నేను ఫోటో ఫ్రేమ్ పెట్టుకొని తిరుగుతుంటాను అని చెప్పని ఆయన ఎమ్మెల్యే దగ్గర పోయి చెప్పటం, పాపం మా ఎమ్మెల్యే గారికి ఏమైనా ఆశ్చర్యం వేసిన అంటే ఇదేంటారు బాబు అని చెప్పని ఇలా చాలామంది దగ్గరికి, అంటే నేను ఒక పేరు చెప్తున్నాను, చాలామంది దగ్గరికి ఇలాంటి ఎమ్మెల్యే ఎవరైతే ఈ రైస్ మాఫియా, లేకపోతే ఈ దాల్ మాఫియా, లేకపోతే ఈ ఆయిల్ మాఫియా, లేకపోతే ఈ గోడౌన్స్ మాఫియా, లేకపోతే ఈ ట్రాన్స్పోర్టర్స్ మాఫియా, లేకపోతే ఈ గన్నీ బ్యాగ్ మాఫియా, ఈ మాఫియా మొత్తం మళ్ళీ ఇప్పుడు ఎవరైతే తెలుగుదేశం పార్టీ గెలిచిన ఎమ్మెల్యేల దగ్గర పోయి అసలు మేమంతా తెలుగుదేశం అండి, అసలు మా అంత ప్రాణం పెట్టేవాళ్ళు ఎవరు లేరండి, మీరు కూడా పని చేయలేదండి, మేమంత పని చేసామండి అని చెబుతూ ఉంటే నిజంగా అజిత్ గారు ఎంత ఆశ్చర్యంగా ఉండిద్దండి. అసలు ఏమనిపిస్తుంది ఇట్లాంటిది ఎట్లా చేస్తారండి?
ఎస్, అవును వంశీ గారు, ఎస్, ముఖ్యంగా ఈయన మా కారుమూరి నాగేశ్వరరావు గారు, ఆయన పేరు కంటే కూడా ఆయన ఎరిపప్ప మంత్రి అని అనేది బాగా ఫేమస్ అయిపోయింది వంశీ గారు. ఎందుకంటే ఆయన నిజంగానే ఆ రోజు సహాయం కోసం వచ్చిన రైతుల్ని ఎరిపప్ప అని అనడంలో ఆశ్చర్యం లేదు వంశీ గారు. ఈరోజు లెక్కలు చూస్తుంటే అవన్నీ ఆయనకు అసలు నథింగ్. ఆయన చూస్తున్న ఇవన్నీ లెక్కలు చూస్తుంటే ఒక రకంగా మొత్తం కందిపప్పు దందాలో కేజీకి 2 రూపాయలు చొప్పున వంశీ గారు, మొత్తం రాష్ట్రం అంతా కూడా రేషన్ షాప్లో కందిపప్పులో ప్రతి కేజీకి 2 రూపాయలు ఆ ఎరిపప్ప మంత్రి జేబులోకి వెళ్ళిపోయినాయి వంశీ గారు. దాంతోపాటు ఆఫ్రికా నుంచి కూడా ఆయన దిగుమతి చేయించి 100 రూపాయలు కందిపప్పు కొనుగోలు చేసి ఇక్కడ 160 రూపాయలకి అమ్మిన ఎరిపాప మంత్రి వంశీ గారు. అందరూ కూడా ఆయన ఎరిపాప అని అనట్లేదు, జనాన్ని మొత్తం కూడా రేషన్ అంటే ఎవరు వంశీ గారు? నిరుపేదలు కదా, నిరుపేదలు లేదంటే దాదాపు ఈవెన్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్కి వెళ్తాయి, లేదా నిరుపేదలు లేదా పేద ప్రజలు, కూలీలు, వీళ్ళు తీసుకునే రేషన్కి సంబంధించి ప్రతి రేషన్లోని ప్రతి కేజీలో ఆయన అవినీతి వంశీ గారు. మొత్తం అంటే మొత్తం నిరుపేదల్ని, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేదలందరినీ కూడా ఎర్రిపప్పలను చేసిన మంత్రి వంశీ గారు ఈరోజు ఆయన. చివరికి మీరు అన్నట్లుగా గన్నీ బ్యాగుల్లో కూడా, బెంగాల్ నుంచి వచ్చే గన్నీ బ్యాగుల్లో గోని సంచుల్ని కూడా మొత్తం ఆయన అవినీతి దీంట్లో చేర్చుకున్నారు అని అనేది కనిపిస్తోంది. ముఖ్యంగా ఈయన వీటన్నిటికంటే వంశీ గారు వీటితో పాటు అంటే ఏ చిన్నదాన్ని వదల, ఒకవైపు బియ్యంలో వేల కోట్ల రూపాయలు ఈ మాఫియా మొత్తం కూడా మింగేసిన అటు వేల కోట్లు వస్తున్నాయి కదా అని ఇక్కడ వందల కోట్లు నిరుపేదల నోట్లోకి వెళ్ళే కందిపప్పు వేటిని వదలని ఇటు బియ్యంకి సంబంధించి మొత్తం 9 మిల్లులు అంట వంశీ గారు. అందులో కేపీఆర్ ఒకటి, చిత్ర ఒకటి, మానస ఒకటి, ఇలా పేర్లు ఇంకా ఉన్నాయి వంశీ గారు. మెహర్ చైతన్య అంట.
అమ్మో, అది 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 మీరు వినేది కాదు, నేను చెప్పేది కాదు అజిత్ గారు. అది అంతటి దూరం, అది అంతటి ఘోరం.
ఎస్ వంశీ గారు.
అది చెప్పాలంటే నాకు ఇప్పుడు గంట పట్టిద్ది. అసలు ఎవరైతే ఆ స్కామ్స్లో అది మొత్తం 10 మంది ఆ కంపెనీలు చెప్పాం కదా, ఆ 10 మంది కంపెనీలకు సంబంధించి 20 మంది మొత్తం ఎక్స్పోర్టర్స్ గ్యాంగ్.
అవును
ఆ 20 మందిలో కలిసి 3.5 లక్షల మెట్రిక్ టన్నులు ఎత్తారు.
అవును వంశీ గారు.
అంటే 8,400 కోట్ల రూపాయలు ఎత్తేశారు. కోర్టులను మోసం చేశారు, కేంద్ర ప్రభుత్వాన్ని మోసం చేశారు, కస్టమ్స్ డిపార్ట్మెంట్ మోసం చేశారు, సివిల్ సప్లైస్ని మోసం చేశారు, రాష్ట్ర ప్రజలను మోసం చేశారు. 5 కోట్ల మంది ప్రజలకు పంగనామం పెట్టారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికైతే, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వాళ్లే కాబట్టి మరి వాళ్లే కలిపి చేశారు, కానీ మొత్తానికి ఊడ్చి పారేశారు. అంటే ఇక ఇంత దారుణమైన పరిస్థితి. అది నిజంగా అది సిబిఐ ఎంక్వైరీకి అడుగుతున్నాం అంటున్నారు. మరి ఇప్పటికే మరి ఎక్సైజ్ దాని మీద సిబిఐ ఎంక్వైరీ అడిగినట్లున్నారు. ఇప్పుడు అట్లాగే దీని మీద కూడా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్తో పాటు సిబిఐ ఎంక్వైరీ చేసినటువంటి పరిస్థితి అయితే ఇది పట్టపగలు దొరికిపోయినటువంటి అజిత్ గారు.
అవును
ఇది కాదు, ఇది ఒక్కటి అది కాదు, దీనికి సంబంధించి చాలా చెప్తా ఉన్నారు. అవన్నీ కొన్ని చెప్పాలంటే కొద్దిగా అది ఇప్పుడు అయ్యేది కాదు, చాలా ఉంది, దాన్ని రేపు ఇంకో రోజు చెప్తాను. సరే అజిత్ గారు చూద్దాం.
వంశీ గారు. అవును వంశీ గారు.
రైట్ మురళి, ఏంటండి నేను చెప్పబోతున్నారు అజిత్ గారు ఏంటి?
వంశీ గారు అంటే ఒకవైపు ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజునే ఆ రోజు ముఖ్యమంత్రిగా, ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి ఆ తర్వాత ఫలితాల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేను బటన్ నొక్కిన ఎన్ని బటన్లు నొక్కానో ఆ ఓట్లన్నీ ఏమైపోయినాయి, అవ్వాతాతలు ఏమైపోయారు, ఆ అక్కదమ్మలు అంటే ఇక్కడ బటన్ నొక్కిందేమో చిన్న బటన్ వంశీ గారు, ఎత్తుతుందేమో ప్రొక్లైనర్లతోటి మొత్తం వ్యాగన్లతోటి ఎత్తేస్తున్నారు జనం సొమ్ము.
ఈ పప్పులను అడగమనండి, ఈ ఎర్రి పప్పులను అడగమనండి, ఈ ఎర్రి పప్పులను అడగమనండి. ఎత్తేసారు. ఆ రైస్ ఇచ్చింది లేదు, ఆ పప్పులు ఇచ్చింది లేదు, ఆ సరుకులు ఇచ్చింది లేదు, ఇచ్చిన నేను నాసిరకం, క్వాలిటీ లేవు, పాడు లేవు, వెయిట్ లేవు, మొత్తం దోసేశారు.
వంశీ గారు
మరి కింద వీళ్ళని అడగండి, వీళ్ళని అడిగితే చెబుతారు ఈ ఎర్రి పప్పల్ని.
అన్నీ అక్కడి నుంచి మళ్ళీ ఆ కమిషన్ల రూపంలో ఆ బటన్ దగ్గరికే వెళ్తాయి వంశీ గారు.
మళ్ళీ నోటికి ఎలా పడితే అలా, ఎలా మాటలు వస్తే అలా మాట్లాడటం. ప్రజాప్రతినిధులమే మనం, శాసనసభ్యులుగా ఉన్నాం, మంత్రులుగా ఉన్నాం, మనం సంస్కారంగా మాట్లాడాలి, మనకు ఒక బాధ్యత ఉంది, ప్రజలకు మనం జవాబుదారితనంగా ఉండాలి, మనల్ని ప్రజలు గెలిపించారనేటువంటి కొద్దిగన్నా సోయ ఉందా, కొద్దిగన్నా సంస్కారం ఉందా?
ఎస్ వంశీ గారు.
ఎలా పడితే అలా మాట్లాడతాం, ఎలా పడితే అలా ఇది చేయటం, మళ్ళీ వాళ్ళ వెనక మళ్ళీ డంబాబుస్ బ్యాచ్ వాళ్ళందరూ సూపరో జయ్యి జయ్యి, అలాంటి వాళ్ళ పక్కన ఉండబాకండ్రా బాబు. మీరు అందరూ కొంచెం మంచి వాళ్ళని ఎంచుకోండి, మంచి లీడర్లను ఎంచుకోండి, మంచి నాయకుడిని ఎంచుకొని, మంచి మార్గాన్ని ఎంచుకోండి, మంచి భవిష్యత్తును ఎంచుకోండి, మంచి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యతను పెట్టుకోవాలి. కానీ ఇట్లాంటి వాళ్ళందరినీ తీసుకోవటం వీళ్ళ స్వార్థాల కోసం వాళ్ళు చేయటం, వాళ్ళు వందలు వందలు దోచేస్తారు, మీ ముఖాన్ని ఏమన్నా ఆ పప్పు బల్లారు ఎరిపప్పులు పడేస్తుంటారు, ఆ ఎరిపప్పుల కోసం మీరు ఇది చేయటం. సరేనండి అజిత్ గారు.